హైదరాబాద్ శివారు ప్రాంతంలో ఒక పర్వతంపై ఆవిష్కృతమైన పవిత్ర స్థలం. దూరం నుంచే కనిపించే గోపురం, అందరి మనసును ఆకట్టుకునే దైవమూర్తులు. ఇదే సంగీ టెంపుల్. 1991లో నిర్మించబడిన ఈ ఆలయం శుద్ధమైన దక్షిణ భారతీయ శిల్పకళతో నిర్మించబడింది. ఇక్కడి ప్రధాన దేవత సనాతన సాక్షాత్కార రూపమైన శ్రీ వెంకటేశ్వర స్వామి. కాని మీకు తెలుసా, ఈ ఆలయం వెనుక ఒక చక్కని ప్రేమ కథ ఉందని? ఒకప్పుడు సంగీ ఇండస్ట్రీస్ యజమాని తన భార్యతో కలిసి ఇక్కడికొచ్చేవాడు. ఒకరోజు ఆమె అనుకోకుండా అనారోగ్యంతో కన్నుమూసింది. ఆత్మవిశ్వాసంగా జీవించేందుకు, ఆమె ఆత్మకి శాంతి కలగాలని అతను ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఆ ప్రేమకథకు గుర్తుగా నిలిచిపోయింది ఈ ఆలయం. కాబట్టి ఇది కేవలం దేవాలయం మాత్రమే కాదు, ఓ ప్రేమకు, విశ్వాసానికి, నమ్మకానికి నిలువెత్తు ప్రతీక. ఇక్కడికి వచ్చేవారికి ఓ శాంతి, ఓ చల్లదనం మనసులో చేరుతుంది. ఎన్నో కోరికలు ఇక్కడ నెరవేరినట్టు భక్తులు చెబుతారు. ఇంకా ఒక విశేషం, ఆలయం చాలామంది సినీ షూటింగ్లకు కూడా ప్రాముఖ్యత పొందింది. ఎన్నో సినిమాలు ఇక్కడ చిత్రీకరించబడ్డాయి. మన జీవితం వేగంగా పరుగెడుతున్నా కొంచెం ఆగా మనల్ని మనం గుర్తు చేసుకోవాలంటే సంగీ టెంపుల్కు ఒకసారి రావాలి. మన నమ్మకాన్ని బలపరిచే చోటు సంగీ టెంపుల్.